అచ్చోసిన అంబూతు ఇది రోజా అనేది ఒక ఆడ అంబూతు అంబోతుని చూడండి దొడ్లో కట్టేస్తారా కట్టేరు వదిలేస్తారు అది అక్కడక్కడ తినేసి రామ్మ నిన్ను మేము మేపలేము నిన్ను మేపే అంత స్థాయి మాకు లేదు నువ్వు వెళ్ళి అక్కడ తినేసి కడుపు నిండా తిని ఇక్కడ నీ కడుపు నిండినాక కొంపక చేయరు అని చెప్పి వదిలేస్తారు దీన్ని కూడా అని కూడా అంతే వదిలేశారు ఈ పనికి మాలింది నారా లోకేష్ గారిని మాట్లాడుతుంది బాబు గారిని మాట్లాడుతుంది నారా లోకేష్ గారిని ఐరన్ లెగ్ అమ్మ మనమేంటమ్మా ఒకసే పనికి మాలిందనా మనం ఏంటి మనం పార్టీలో తెలుగుదేశంలో జాయిన్ అయిన దగ్గర నుంచి గెలుపు మొహమే తెలియదు తెలుగుదేశానికి వెళ్ళి కాంగ్రెస్ లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డిని పార్టీలో జాయిన్ అవుతాను వెళ్ళి కలిసి అవలేదో ఆయన పాపం టపా కట్టేశాడు ముక్కలు ముక్కలుగా అయిపోయాడు మనదంతా మహా గొప్ప ఐదని లెగ్గు మనం నారా లోకేష్ గారిని అంటను నీకిచ్చిన ఒక్క శాఖను నీకిచ్చిన శాఖను గాని ఎమ్మెల్యేగా నువ్వు వచ్చినా నియోజకవర్గాన్ని కానీ ఏమైనా అభివృద్ధి చేసి వచ్చావా నువ్వు లోకేష్ గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు సిగ్గుందా నీకు నువ్వు అన్నం తింటున్నావా అశుద్ధం తింటున్నావా ఏమే ఆడ ఆంబోతు రోజా కాస్త అయినా సిగ్గుండాలి కదా నోరుంది కదా అని పిచ్చివాగుడు వాగుబాకు నారా లోకేష్ గారు తెలుగు మహిళలకి ఒక్క సైగా తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలకి ఆ మహిళా కార్యకర్తలకు ఒక్క సైగ చేస్తున్నట్లయితే ఈ రోజు నువ్వు ఇలా అచ్చోసిన అంబూతులాగా నడి వీధిలో తైతక్కలాడతా ఎక్కడ ఏ కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళి స్వేచ్ఛగా తైతక్కలాడేదానికి కాదు ఎక్కడ దొరికితే అక్కడ నేను పిచ్చి కుక్కను కొట్టినట్టు మేము కానీ సంస్కారం ఉన్న నాయకుడి పెంపకంలో పెరిగినటువంటి మా నారా లోకేష్ గారు అంత సంస్కారంగా పానేయండి అదో పిచ్చి కుక్కని వదిలేసాడు కాబట్టి వదిలేయమన్నాడు కాబట్టి ఈ రోజు నువ్వు స్వేచ్ఛగా తిరుగుతున్నావు స్వేచ్ఛగా ఏదైతే అద్దు అదుపు లేకుండా ఏ ఆంబోతులు వదిలేస్తారు చూడు అచ్చోసిన ఆంబోతులు వదిలేస్తారు చూడు అలా ప్రతి ఏరియాకి తిరిగి ఆంబోతులాగా గంతుతున్నావు గెంతులేస్తున్నావు అనమాట నువ్వు గెంతు గంతులే నువ్వు ఎలా అన్నా ఎగురు ఏమైనా చేసుకో మేము నిన్ను కదపం కానీ మా నారా లోకేష్ గారిని కాని చంద్రబాబు నాయుడు గారిని కాని ఆ కుటుంబానికి సంబంధించి ఎవరినైనా విమర్శిస్తే నడి వీధిలో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి నాలికి చీరేస్తాం రోజా గారు అని తెలియజేస్తూ